To SSC Media One channel.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ టాపిక్, అర్ధరాత్రి మెలకువ వస్తుందా? నైట్ హాయిగా పడుకోవాలంటే ఈ టిప్స్ పాటిస్తే చాలంట. మధ్యరాత్రి నిద్ర రాక ఇబ్బంది పడుతున్నారా? ఈ సింపుల్ చిట్కాలు పాటిస్తే అంతా set. How to sleep after sleepless night. మనలో కొంతమందికి మధ్యరాత్రి మెలకువ వచ్చేస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఎంత ప్రయత్నించినా అస్సలు నిద్ర పట్టక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఫలితంగా నిద్రలేమితో ఒత్తిడి, చిరాకు ఆవహించి మరుసటి రోజు కూడా ఏ పని అయినా దృష్టిలో పెట్టుకోలేకపోతుంటారు. ఈ నేపథ్యంలోనే మధ్యరాత్రి మెలకువ వచ్చినా తిరిగి త్వరగా నిద్రపోవాలంటే ఈ సింపుల్ చిట్కాలు పాటిస్తే చాలని నిపుణులు సూచిస్తున్నారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. తక్కువ లైటింగ్. కొంతమందికి గదిలో లైట్లన్నీ ఆర్పేస్తేనే నిద్రపడుతుంది. మీకు అలవాటు ఉంటే బెడ్రూమ్లో సాధ్యమైనంత తక్కువ లైటింగ్ ఉండేలా చూసుకోవాలి. ఫలితంగా సులభంగా నిద్రపడుతుంది. అలాగే మధ్య రాత్రి మెలకువ వచ్చే అవకాశాలు తక్కువగా ఉంటాయని అంటున్నారు. లెక్క పెట్టకండి. ఒకవేళ మధ్యరాత్రి మెలకువ వచ్చినప్పుడు పదే పదే గడియారంలో సమయం చూసుకోకుండా అలాగే నిద్రపోవాలని అనుకుంటారు. అలా అస్తమానం సమయం చూసుకుంటూ ఉంటే ఒత్తిడికి గురయ్యే ప్రమాదం ఉంది. దీంతో వచ్చే నిద్ర కూడా రాకుండా పోతుంది అని చెబుతారు. కాబట్టి ఇలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నిద్రపోవడానికి ప్రయత్నించాలి. కాసేపు వేరే ప్రదేశంలో. కొంతమంది నిద్రపోయే ముందు సంగీతం వినడం, పుస్తకాలు చదవడం వంటివి చేస్తూ ఉంటారు. ఒకవేళ మీకు మధ్యరాత్రి మెలకువ వచ్చి ఎంత ప్రయత్నించినా నిద్ర పట్టలేక వేరే రూమ్లోకి వెళ్ళి మనసుకు ఆహ్లాదం కలిగించే మ్యూజిక్ వినడమో లేదా పుస్తకం చదవడమో చేయాలని సూచిస్తారు. ఇలా చేయడం వల్ల తిరిగి నిద్రలోకి జారుకునే అవకాశం ఉందని చెబుతున్నారు. ధ్యానంతో మేలు. ప్రశాంతతను సొంతం చేసుకోవడానికి మనం ప్రయత్నించే కొన్ని పద్ధతులు కూడా తిరిగి నిద్ర పట్టేందుకు తోడ్పడతాయని నిపుణులు అంటున్నారు. ఉదాహరణకి గట్టిగా శ్వాస పీల్చడం, ధ్యానం, యోగా వంటి ప్రక్రియలు మానసిక ప్రశాంతతను అందించి తిరిగి నిద్రలోకి చేరుకునేందుకు సహకరిస్తాయని వివరిస్తున్నారు. అలాగే ప్రతిరోజు సాయంత్రం ఒక అరగంట వ్యాయామం చేయడం వల్ల మంచిదని నిపుణులు చెబుతున్నారు. పోషక ఆహారం. రాత్రి తీసుకునే భోజనం కూడా నిద్రకు కీలకమేనని నిపుణులు చెబుతున్నారు. రాత్రిపూట తేలిగ్గా జీర్ణమయ్యే పోషకాహారం తీసుకోవడం మంచిదని సలహాలిస్తున్నారు. అలా కాకుండా కొంతమంది డైటింగ్ పేరుతో ఆహారం తినడం మానేస్తుండగా మరికొందరు తక్కువ తీసుకుంటారు. ఇలాంటి వాళ్లకు నిద్ర సరిగా పట్టక మధ్యరాత్రి ఆకలేస్తుందని వివరిస్తున్నారు. దీనివల్ల మరుసటి రోజంతా చిరాగ్గా ఉంటుందని తెలిపారు. కాబట్టి రాత్రి పడుకునే ముందు చక్కటి పోషకాహారం తీసుకోవడం మంచిదని సూచిస్తున్నారు. ఇంకా కాఫీ తాగడం వల్ల కూడా సరిగ్గా నిద్ర పట్టదని 2013లో స్లీప్ మెడిసిన్ రివ్యూస్ జర్నల్ ప్రచురితమైన the effects of coffee on sleep అధ్యయనంలో తేల్చింది. సో ఇదండి అర్ధరాత్రి మెలకువ వచ్చినప్పుడు పాటించవలసిన నియమాలు. Shivasai groups SSC media one channel. నేను మీ Divya Kiran. Thank you to all.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.